నమస్కారం. సో మనకందరికీ తెలిసిండేదే, ప్రతి 3 నెలలకు ఒకసారి loke adhalath జరుగుతుంది. అలాగే ఈ నెల కూడా సెప్టెంబర్ 13 శనివారం loke adhalath జరుగుతుంది. ఈ loke adhalath అంటే ఏమంటే మనకందరికీ తెలిసిండేదే, కోర్టులో లక్షల్లో కేసులు పెరిగిపోతున్నాయి. దానికి ఎటువంటి ఒక సెటిల్మెంట్ తీసుకోవాలనే ఉద్దేశంతో ఆల్టర్నేట్ డిస్ప్యూట్ రెజల్యూషన్ అనే దాన్ని డెవలప్ చేశారు. అంటే ప్రీ లిటిగేషన్ కేసులు దీన్ని ఎలాగైనా తీసుకురావాలనే ఉద్దేశంతో ఒక మెకానిజం తీసుకొని వచ్చారు. ఆ మెకానిజం తీసుకొని వచ్చిండేదే మనకు 1987లో ఈ loke adhalath వచ్చింది. అసలు ఈ loke adhalath అంటే ఏంటి అని అంటే, మనకి 10 ఇంకా 15 సంవత్సరాల వరకు ఎటువంటి డెసిషన్ రాక, ఎవరికి ఉపయోగం టైంలో ఏమీ రాకున్నప్పుడు ఇరు వర్గాలు వచ్చి జడ్జి ముందు వచ్చి మేము రాజీ పడ్డాము, మా కేసు loke adhalath refer చేయండి అంటే, అటు కోర్టు వాళ్ళు వాళ్ళిద్దరిని పిలిపించి కౌన్సిలింగ్ చేసిన తర్వాత వాళ్ళకి loke adhalath పెడతారు. ఈ అంటే ఇరు వర్గాలు ఇష్టపడి కోర్టు ముందర వచ్చి జడ్జి ముందర మేము రాజీ పడినాము అని చెప్పిన మాత్రమే loke adhalath refer చేస్తారు. ఈ loke adhalath award అంటే కోర్టు వాళ్ళు ఒప్పుకున్న తర్వాత ఒక అవార్డు పాస్ చేస్తారు. ఆ award is nothing but judgement. అంటే ఈ జడ్జ్మెంట్ కూడా ఎగ్జిక్యూటబుల్ అవుతాయి. ఈ ఒక అవార్డు ఇచ్చిన తర్వాత ఈవెన్ సుప్రీం కోర్టులో కూడా అప్పీల్ పోయేకి లేదంటే, ఎందుకంటే ఇరు వర్గాలు ఒప్పి దాంట్లో సంతకాలు పెట్టింటారు కాబట్టి అవార్డు కాబట్టి అది ఎటువంటి అప్పీల్ ఉండదు. దీని మెయిన్ ఉద్దేశం ఏమంటే ప్రతి ఒక్కరూ పర్మనెంట్ loke adhalath, ఈ loke adhalath అనేది ప్రతి ఒక్క జిల్లా పర్మనెంట్ loke adhalath ప్రతిరోజు జరుగుతుంది. సో కాబట్టి ఈ మెయిన్ ఉద్దేశం ఏమంటే ప్రజలకి సత్వరం జరగాలనే ఉద్దేశంతోనే ఈ loke adhalath తీసుకొని వచ్చారు. దీనివల్ల మనకి ఏంటి యూజ్ అని అంటే కోర్టు టైం కానీ, కోర్టు మళ్ళీ ప్రజల ధనం కానీ, ప్రజల టైం కానీ, మళ్ళీ అడ్వకేట్ ఇంటర్ఫియరెన్స్ అనేది ఉండదండి. తర్వాత మీరు ఏ స్టేజ్లో అయినా కూడా ఎఫ్ఐఆర్ స్టేజ్లో కూడా రాజీ పడవచ్చు, తర్వాత ఆర్గ్యుమెంట్ స్టేజ్లో కూడాను మీరు రాజీ పడవచ్చు, ఎటువంటి కేసులైనా రాజీ పడవచ్చు, ఎక్సెప్ట్ సీరియస్ కేసెస్ అంటే 308, 302 కావచ్చు, 307 కావచ్చు, తర్వాత రేప్ కేసెస్ ఇటువంటి రాజీ పడేయట్లేదు. మీరు కోపం భావోద్వేగంతో ఎవరైతే కేసులు పెట్టుకుంటారో వాళ్ళు ఇద్దరు రాజీ పడి loke adhalathకి మేము రెఫర్ చేస్తే అప్పుడు జడ్జి వాళ్ళు loke adhalath refer చేశారు. ఈ loke adhalath అనేది మండలాల్లో జరుగుతాయి, తర్వాత డిస్ట్రిక్ట్ లెవెల్లో జరుగుతాయి, స్టేట్ లీగల్ సర్వీస్లో జరుగుతాయి, నేషనల్ లీగల్ సర్వీస్ అథారిటీలో జరుగుతాయి. Take it as example, MVOP అంటే మోటార్ వెహికల్స్ యాక్సిడెంట్లో ఒక భర్త చనిపోతే ఒక భార్యకి ఇద్దరు పిల్లలు ఉంటారు. ఆమెకి 1 సంవత్సరము లేదా 2 సంవత్సరాల్లో జడ్జ్మెంట్ వస్తే వాళ్ళకి అమౌంట్ ఏమైనా వచ్చిందంటే యూజ్ పడతాయి. సపోజ్ అలాంటి కేసులో 10 సంవత్సరాలైనా 15 సంవత్సరాలైనా జడ్జ్మెంట్ రాకపోతే ప్రతి జడ్జు ఈ loke adhalatని ఎంకరేజ్ చేసి ఇన్సూరెన్స్ పాలసీ వాళ్ళ దగ్గరతో అంతా మాట్లాడేసి వాళ్ళకి అవార్డు కూడా పాస్ చేస్తారండి. ఈ లోక్ అదాలత్లో ఎటువంటి కేసులు రెఫర్ చేస్తారంటే మెట్రిమోనియల్ కేసులు కావచ్చు, టీవీసీ కేసు కావచ్చు, బ్యాంక్ కేసెస్ కావచ్చు, తర్వాత ఎన్ఐ యాక్ట్ కేసెస్ కావచ్చు, ప్రామిసరీ నోట్ కావచ్చు, సివిల్ కేసెస్ కావచ్చు, భూముల కేసులు, భూమి వివాదాలు కావచ్చు, క్రిమినల్ కేసులు కావచ్చు, ప్రతి ఒక్క కేసులు కూడా లోక్ అదాలత్లో మీరు రెఫర్ చేసుకోవచ్చండి. కాబట్టి ఈ అందరూ ఈ చిత్తూరు ప్రజలందరూ రాజమార్గమే రాజమార్గంగా అనుసరించి ఈ లోక్ అదాలత్ని అవకాశం అందరూ ఉపయోగించి ఈ లోక్ అదాలత్ని సక్సెస్ఫుల్గా కోరుకుంటూ ఈ లోక్ అదాలత్లో కూడా మరెన్నో కేసులు రెఫర్ చేసి లోక్ అదాలత్ సక్సెస్ఫుల్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.